ఏపీలో పరిశ్రమల అభివృద్ధికి P4 విధానం చాలా మంచిదని AP industries development chairman Degala Prabhakar అంటున్నారు. ఈ మేరకు తాడేపల్లిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలకి బ్యాంకింగ్ సెక్టర్ అప్పట్లో ప్రైవేట్ సెక్టర్లు ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు కూడా అంత కోఆపరేషన్ చేయకపోవటం వల్ల ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి గవర్నమెంట్ నుంచే సపోర్ట్ చేయాలని చెప్పేసి ఏర్పడినటువంటి ఈ ఏపీఐడిసి అంచెలంచెలుగా ఆ రోజుల్లోనే దాదాపుగా 792 కంపెనీస్కి అప్పుడున్నటువంటి స్టార్టింగ్ స్టేజ్లో ముఖ్యంగా గవర్నమెంట్ మీద ఆధారపడి పరిశ్రమలన్నీ కూడా ఉండేవి. అప్పుడు ఉన్నటువంటి అవసరం బట్టి దాదాపుగా 344 క్రోర్స్, అంటే ఇప్పుడు దాదాపుగా 1000 క్రోర్స్లో వేసుకోవచ్చు. 344 క్రోర్స్ ఇప్పుడు వరకు ఏపీఐడిసి నుంచి పరిశ్రమలకి లోన్ల ద్వారా ఇవ్వటం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల 2005 నుంచి ఏపీఐడిసి గ్రోత్ ఆగటం జరిగింది. పూర్తిగా 2005-6 నుంచి స్తంభింప చేయటం జరిగింది. అంటే దానికి ఒక కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్లో, బ్యాంకింగ్ సెక్టార్లు చాలా విస్తృతంగా వచ్చేసినాయి. చాలా వరకు ఏదైతే పరిశ్రమల యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా చాలా స్పీడ్గా వాళ్ళకు ఉన్నటువంటి లోన్లు తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల పెద్దగా గవర్నమెంట్ మీద ఫోర్స్ లేకపోవటం, తద్వారా ఇప్పుడు ఏపీఐడిసి మళ్ళీ అప్పుడున్నటువంటి అకౌంట్స్ అన్నీ కూడా పెండింగ్ ఉండటం వల్ల గత ప్రభుత్వాలన్నీ కూడా ఏదైతే అంతకుముందు 2005లో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, పోయిన ప్రభుత్వం ఉన్నటువంటి వైసీపీ కానీ దీన్ని అన్నీ కూడా ఏది పట్టించుకోకుండా ఏపీఐడిసి అనేది పక్కన పడేయటం జరిగింది. ఈ ఇండస్ట్రీల్లో కేవలం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి ఇండస్ట్రీలుగా ఏ రకమైన ప్రోత్సాహం ఇస్తే బాగుంటుంది, పరిశ్రమలు ఈ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పరిశ్రమల స్థాపనకి, పరిశ్రమలు పెట్టుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కల్పిస్తూ ఏపీఐఐసి కానీ ఏపీఐడిసి కానీ వారికి ఉన్నటువంటి ఏదైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా తీర్చాలని చెప్పేసి ఈ మధ్యకాలంలోనే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రియల్ పార్కులు అనేది డెవలప్ చేయాలని చెప్పేసి, ఆ ఇండస్ట్రియల్ పార్కులకి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి P4 విధానం ద్వారా ప్రైవేట్ సెక్టారు, ప్రైవేటు అట్లా గవర్నమెంటు కలిసి చేయాలని చెప్పేసి ఒక విధానం కూడా తీసుకురావడం జరిగింది. ఈ 175 నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రెడీ అయింది. కానీ ఏపీఐడిసి కూడా ఇప్పటి నుంచో కూడా మరి ఇది స్తబ్దగా ఉన్నటువంటి ఏపీఐడిసిని కూడా మా అందరిని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మమ్మల్ని అందరూ కూడా చైర్మన్గా అట్లానే డైరెక్టర్లుగా కూడా ఐదుగురిని నియమించి దీన్ని యాక్టివ్ చేయాలి. దీని ద్వారా కూడా మరి ఎంఎస్ఎంఈ వాళ్ళ ద్వారా కూడా మరి దీనికి ఎంతో కొంత పరిశ్రమలకి మేము చేయూతనియాలని చెప్పేసి మేము కూడా ఇప్పుడు మా ఎండి గారు అయినటువంటి రఘునాథ్ గారు కూడా ప్రోత్సాహంతో ఏదైతే ఓల్డ్ అకౌంట్స్ ఉన్నాయో అన్నీ క్లియర్ చేసేసి దాదాపుగా 2021, 2020 దాకా అప్డేట్ చేయడం జరిగింది. దీన్ని కూడా ఇప్పుడున్నటువంటి ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ మేము కూడా ఏపీఐడిసి నుంచి లోన్లు ప్రొవైడ్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ రోజున యాక్టివిటీ స్టార్ట్ చేయడం జరిగింది.